Welcome to Sky News Telugu. ఈ వీడియోలో మరో ఆసక్తికరమైన కథనం చెప్పబోతున్నాము. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. విజయనగరం పట్టణం కొన్ని సంవత్సరాల పాటు వాస్తు దోషం వల్ల అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. కానీ ఇప్పుడిప్పుడే నగరం అభివృద్ధి దిశగా అడుగులు ముందుకు వేస్తూ శోభాయమానంగా వెలుగుతుంది. దీనికి కారణం ఈశాన్య ప్రాంతంలో దైవం కొలువుదీరడమే. ఏంటి పట్టణానికి వాస్తా అని ఆశ్చర్యంగా ఉంది కదూ? మీరు విన్నది నిజమే. ఒక ఇంటికి ఎంత వాస్తు అవసరమో ఒక గ్రామానికి, ఒక పట్టణానికి కూడా అంతే అవసరము. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యం వైపు అత్యంత ప్రాధాన్యము. తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం ఇవి ప్రధానమైన దిక్కులు అయితే ఈశాన్యము, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం అనేవి ఉపదిక్కులుగా పిలువబడతాయి. వాస్తుశాస్త్రం అవగాహన ఉన్నా లేకున్నా ఈశాన్యం వైపు బరువు ఉండకూడదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలా కాకపోతే దైవ సన్నిధిగా ఉండాలనైనా చెబుతారు. ఇక మన విజయనగరం పట్టణాన్ని విషయానికి వస్తే, విజయనగరం పట్టణం భౌగోళిక స్వరూపం గమనిస్తే గనక తూర్పు ఈశాన్యం మూల వైపు పెద్ద పెద్ద కొండలను మనం గమనించవచ్చు. అలా అక్కడ ఉన్న ఒక కొండను మచ్చ కొండగా పిలుచుకునేవారు ఈ నగర వాసులు. అప్పట్లో ఈ విజయనగరం సంస్థానం రాజులలో ఒకరు ఆ కొండ ప్రాంతంలో ఒక రాయి వద్ద పులిని వేటాడు చంపారని, అప్పటి నుండి ఆ రాయి ప్రాంతంలో తెల్లని వర్ణం పూయడం వల్ల అప్పటి నుండి ఈ కొండను మచ్చకొండగా పిలుచుకునేవారు. ఆ విధంగా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత విజయనగరం అభివృద్ధి దిశగా అడుగులు లేకపోవడము, ఎంత చేసినా ఏదో వెలితి కనిపించడం వంటివి వివిధ ఆలోచనలకు దారితీశాయి. అందులో భాగమే నగరానికి వాస్తుదోషం ఉందని చాలామంది పండితులు, భౌగోళిక నిపుణులు గ్రహించారు. ఈశాన్య ప్రాంతాల్లో పర్వతాల మాదిరిగా కొండలు ఎత్తుగా ఉండడము, బరువు అధికంగా ఉండడం వలన నగరంకి కలిగే అనర్థాలను తొలగించే ప్రయత్నం కోసం నడుం బిగించారు కొంతమంది యువకులు, దాతలు, సిద్ధాంతకర్తలు. ఈ పర్వత ప్రాంతం కింద అంతా దండకారణ్యం ఉండేది. ఒకరోజు నాగపంచమి పూజ కోసం ఈ ప్రాంతానికి వచ్చిన ఒక బ్రాహ్మణ వ్యక్తికి స్ఫటిక వస్తువు తారసపడింది. అది లింగాకృతిలో తేజోవంతంగా కనిపించడంతో ఆ పరమేశ్వరుడే స్వయంభూగా వెలిశారని ఇక్కడ వారి నమ్మకం. అప్పటి నుండి ఈ ప్రాంతంలో ఈ స్ఫటికలింగంతో పాటు కాశీలో తయారు చేసిన శివలింగం ఒకటి ఇక్కడ ప్రతిష్ఠ చేసి ఎండల మల్లికార్జునుడిగా పూజలు, అభిషేకాలు నిర్వహించి ఆలయంగా రూపొందించారు.
ప్రతి కార్తీక మాసంలోనూ మహాశివరాత్రి పర్వదినము నాడు విశేషంగా పూజలు చేయడం జరుగుతుంది. విజయనగరానికి ఈశాన్య ప్రాంతంగా ఉన్న ఈ దండకారణ్యం ఎండల మల్లికార్జునుడు కొలువు అవడంతో అప్పటి నుండి ఈ ప్రాంతం దైవ సన్నిధిగా ప్రాచుర్యం పొందింది. ఇదే కాకుండా మరో ఆసక్తి కలిగించే సంఘటన ఇక్కడే చోటు చేసుకుంది. విజయనగరం ఇలవేల్పు శ్రీ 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 పైడితల్లి అమ్మవారు ఈ దుర్గమ్మలో కలిసిన చాలా సంవత్సరాల తరువాత పైడితల్లి అమ్మగా ఈ ప్రాంతాన్ని కాపాడుతూ వస్తున్నారు. 2018 జూలై 8వ తేదీన అమ్మ ముఖరూపం ప్రకృతిలో ఉన్నట్టు కాళ్ళవారి కుటుంబం ద్వారా గుర్తించబడింది. ఈ అమ్మ రూపమే అన్నట్టుగా నుదుటిన కిరీటము, కనురెప్పలు తెరుచుకున్నట్టుగా కళ్ళు, కోటేరు వేసినట్టుగా ముక్కు, ముక్కున ముక్కు పుడక, అతి మృదువైన పెదవుల కలయిక, గడ్డం వంపులు, అమ్మే జగజ్జనని మళ్ళీ పుట్టిందా అన్నట్లుగా దర్శనం ఇచ్చారు. ఈ ముఖరూపంలో అమ్మ గడ్డం ప్రాంతంగా ఉన్న కొండ భాగం ఈ ఎండల మల్లికార్జునుడు ఆలయానికి పక్కనే మచ్చకొండగా పిలుచుకుంటున్న ఈ పర్వత శిఖరాగ్రాన ఒక త్రిశూలం ప్రతిష్ఠించమని ఒక భక్తుని కలలో స్వప్న సందేశంగా రావడంతో ఆ భక్తుడు వెండి తాపంతో ఒక త్రిశూలం ప్రతిష్ఠ చేశారు. ఈ త్రిశూలం విజయనగరం వాసులకు ఆ దుర్గామాత రూపంగా నిత్యం దర్శనం అవుతుంది. ఇలా ఇప్పుడు దైవశిఖరంగా మారిన ఈ మచ్చకొండపై 12 అడుగుల శివలింగం ఏర్పాటు చేసి నిత్య పూజలు చేస్తున్నారు. ప్రతి కార్తీక పౌర్ణమి మరుసటి సోమవారం అంటే మూడవ సోమవారం నాడు తొలి సంధ్య వేళలో అఖండ దీపం వెలిగిస్తారు.
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూటగంగోత్తరం గైర్విశిష్యం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం ఆదింహ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. వటాధో నివాసం మహాట్టాట్టహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం. గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజా సంగృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం. పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాలం త్రిశూలం కరాభ్యాం దధానం పదాంభోజనం రాయ కామం దధానం. వలీవర్ధయానం సురాణాం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే. శరచ్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం. అపర్ణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే. హరం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం. శ్మశానే వసంతం మనోజం దహంతం
తత్ప్రణమామి సదా శివలింగం అష్టదళోపరివేష్టితలింగం సర్వవరపూజితలింగం సురవణపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. శివేన సహ మోదతే.
నమః పార్వతీపతయే
పతయే హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః
నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం. భవద్భవ్యభూతేశ్వరం భూతనా.
అందరికీ నమస్కారం. కార్తీక మాసం సందర్భంగా మా యోగా గురువు గారు శ్రీకృష్ణ గారు అందరి మంచి కోరుతూ విజయనగరం ప్రజలందరూ బాగుండాలని ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చే సోమవారం నాడు అరుణాచలంలో అరుణగిరి పైన అఖండ జ్యోతి ఎలాగైతే వెలిగిస్తామో గత 3 సంవత్సరాలుగా ఇక్కడ విజయగిరిలో మనము ఆ అఖండ జ్యోతిని వెలిగించి అందరం చూస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా ఇప్పుడే మన దేవీ పార్క్లో ఒత్తి తయారు చేయడం జరిగింది. ఈ మహద్భాగ్యాన్ని, మహత్తర కార్యక్రమాన్ని అందిస్తున్నటువంటి మా యోగా గురువు గారికి మేమందరం కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. మీరందరూ, మనమందరం, విజయనగరం ప్రజలందరూ బాగుండాలి. అరుణాచలం ప్రతిసారి వెళ్ళలేము, మన విజయనగరంలో ఇలాంటి అదృష్టాన్ని కల్పించిన శివుడికి కూడా నమస్కారం తెలియజేస్తూ, మీరందరూ కూడా రేపు కార్తీక సోమవారం నాడు సాయంత్రం 6 గంటలకి వెలిగించేటటువంటి ఆ అఖండ జ్యోతిని చూసి అందరూ ఈశ్వరుని కృపకి పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాము.
హిందూ ధర్మ రక్షా సమితి నుంచి నేను శ్యామసుందర హిందూ మాట్లాడుతున్నాను. ఈ కార్తీక మాసంలో మూడో సోమవారం అతి పవిత్రమైనది. దీన్ని సందర్భంగా తీసుకొని మన అరుణగిరి మీద, అలాగే విజయనగరంలో అరుణగిరి అంటే మచ్చకొండ, మచ్చకొండ మీద యోగా గురువు గారు శ్రీకృష్ణ గారు 16 అడుగుల త్రిశూలాన్ని 2018లో కూడా ఏర్పాటు చేసి, అదేవిధంగా ఆ రోజు నుంచి కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ జ్యోతిని వెలిగించే కార్యక్రమాన్ని ప్రారంభించారు. నిరంతరంగా జరుగుతుంది. అయితే ఈసారి మూడో సోమవారం అంటే రేపు వచ్చే సోమవారం సాయంత్రం 5 గంటలకి ఈ కొండపైన ఈ కార్యక్రమం జరుగుతుంది. దాన్ని వీక్షించడానికి విజయనగరం పలు ప్రజలందరూ కూడా, హిందూ బంధువులందరూ కూడా మన విద్యుత్ స్టేడియంకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఉన్న స్త్రీలందరూ కూడా, స్త్రీమూర్తులందరూ కూడా ఆ జ్యోతిని తయారు చేయడానికి తగు కార్యక్రమం ఏదుందో అన్ని పనులు కూడా నిమిత్తమై ఆ ఒత్తులు తయారు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం సందర్భంగా ఈరోజు మేము మాట్లాడుతున్నాం. ముఖ్యంగా వినతి ఏంటంటే, ఆ రోజు దానికి అనుభవం ఉన్న కొంతమంది కుర్రవాళ్ళచే అక్కడ అది చేయబడుతుంది కాబట్టి అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే ఆ కొండ ఎక్కి చేస్తారు. మిగతా వాళ్ళందరూ కూడా చూడడానికి మాత్రమే రావాలను. ఎటువంటి మరియు ఈ కార్యక్రమం మేము ప్రారంభించడానికి ఆయన ప్రారంభించిన కార్యక్రమం అంటే ఈశాన్యాన్ని విజయనగరానికి మచ్చకొండ ఉండడం వల్ల బరువుగా అని భావించారు. దాన్ని అధిష్టానంగా తయారు చేసి శివ అధిష్టానం తయారు చేయాలని ఆయన ఆలోచించి ఆ విధంగా దాన్ని ఈరోజు అందరూ కూడా మొక్కేటట్టు ఒక త్రిశూలాన్ని శివలింగాన్ని స్థాపించి అది పుణ్య మార్గంగా తయారు చేసి అదొక దేవాలయంగా తయారు చేశారు. ఇప్పుడు చాలామంది కూడా భక్తులు కూడా విచ్చేస్తున్నారు. ఈ విధంగా విజయనగరానికి శుభ కలగాలని ఆయన సంకల్పాన్ని మన అందరం కూడా ఎంత పొగిడినా సరే, ఎంత మాట్లాడినా సరే సరిపోదని నా యొక్క అభిప్రాయం. జై శ్రీరామ్, జై జై.
నమశివాయ. మనకి కార్తీక మాసంలో ఒక విశిష్టమైన రోజు మహా శివుడికి అతి ప్రీతికరమైన రోజు. ఇక్కడ మన విజయనగరంలో బాబామెట్టకు అతి చేరువలో మచ్చకొండ ఉందన్న విషయం అందరికీ తెలుసు. అయితే ఆ మచ్చకొండ మీద సిద్ధేశ్వర స్వామి వెలసారు. అది ఎలా ఉంది, ఏమైందని ఎలా తెలిసిందంటే, మా యోగా గురువు అయిన శ్రీకృష్ణ గారు ఒకరోజు ఆయన ధ్యానంలో ఉంటే ఆయనకే తెలియకుండా ఆ కొండ వైపు నడుచుకుంటూ వెళ్ళారు. వెలిస్తే అక్కడ ఒక శివాలయం ఉందని కానీ శివుడి తాలూకా అనుభూతులు అక్కడ జరుగుతున్నాయని ఆయనకే తెలియకుండా ఆ కొండ ప్రాంతంలో వెళ్తూ అక్కడ శివుడు వెలసి ఉన్నాడని, ఆయన సిద్ధేశ్వరుడని ఆయన యోగ దృష్టితో ఆయనకి తెలియడంతో అక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించాలని మనసులో దృఢ సంకల్పంతో తన శిష్యులతో చెప్పి కొంత బృందంతో అక్కడ ఆలయం ఒక శివాలయాన్ని అక్కడ నిర్మించాలని అక్కడ కొండ దగ్గర కిందని ఒక చెరువులోనే ఒక శివాలయాన్ని నిర్మించారు. అయినా ఆయన అనుభూతులు ఇంకా కొండ పైకి వెళ్తే ఏమో జరుగుతుంది, ఏదో ఉందని అద్భుతమైన ఉందని ఆయనకి దృష్టిలో రావడంతో ఆయన శిష్య బృందంతో పై చివరి వరకు వెళ్ళడం జరిగింది. అక్కడ శివుడు తన్మయత్వం ఉందని, శివతలక లీలలు ఉన్నాయని ఆయన దృష్టికి రావడంతో అక్కడ సిద్ధేశ్వర స్వామి ఉన్నారని గత కొద్ది సంవత్సరాలుగా అక్కడ ప్రతి సంవత్సరం కార్తీక సోమవారం మూడో సోమవారం నాడు జ్యోతిని వెలిగించాలని ఆయనకు ఆ కుతూహలం రావడంతో అక్కడ స్వామిని ప్రతిష్ఠించి అభిషేకం చేసి ప్రతి సంవత్సరం కూడా గత 5 సంవత్సరాలుగా సుమారు అక్కడ ప్రతి కార్తీక మూడో సోమవారం నాడు జ్యోతిని వెలిగించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా వెలిగించడం జరుగుతుంది. సుమారు 75 మీటర్ల ఒత్తుని తయారు చేసి 75 కేజీల ఆయిలు, నెయ్యి అంతా కలిపి కూడా జ్యోతిని వెలిగించడం జరుగుతుంది. కార్తీక సోమవారం మూడో సోమవారం సాయంత్రం 5:30-6 సమయంలో ఈ జ్యోతి ప్రజ్వలన జరుగుతుంది. దీన్ని మనం కింద నుండి కూడా తిలకించవచ్చు. అయితే భక్తులకు విజ్ఞప్తి, కొండ మీదకి వెళ్ళడం చాలా కష్టతరమైన పని. ఆయన శిష్యులు అనుభవం ఉన్నవారు మాత్రమే వెళ్తారు. ఆ జ్యోతిని కింద నుండి దర్శనం చేసుకొని తరించవలసిందిగా కోరుచున్నాం. ప్రతి సోమవారం కూడా కిందని కొండ కిందని ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అవకాశం ఉన్నవాళ్ళు గురువుగారు అనుమతి పొంది ఆయనతో పాటు వెళ్తే సురక్షితంగా వెళ్ళి ఆ శివ దర్శనం చేసుకోవచ్చు. స్వామియే శరణమయ్యప్ప. ఓం నమః శివాయ.
శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ, ఓం నమఃశివాయ. నేను ధ్యానం చేసుకోవడానికి కొండపైకి వెళ్ళి కూర్చోవాడినండి. అప్పుడు ఆ కూర్చున్నప్పుడు అక్కడ ఉన్న వైబ్రేషన్స్ నాకు తెలిసాయి. ఇక్కడ ఒక సుపీరియర్ పవర్ అంటే ఒక పెద్ద ఏదో ఉంది, అది తెలుసుకోవడానికని ప్రయాసలు అలా రెగ్యులర్గా వెళ్ళడం జరిగింది. కొన్నాళ్ళు యోగా ఆఫీస్ కూడా నేను అక్కడికి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళి అక్కడ ధ్యానం చేసుకున్నాను. అక్కడ ఉన్న మనశ్శాంతి, ప్రశాంతత, ఏదో ఒక కుతూహలం ఉండి ఏదో చేయాలని చెప్పేసి. ఇదంతా మీరు అందరూ అంటున్నవి త్రిశూలం పెట్టాము, శివలింగం ప్రతిష్ఠించాము, నంది ఎలా తీసుకెళ్లారు, గుడి ఎలా కట్టారు, సిమెంట్ ఎలాగైంది, నీరు ఎలాగెళ్ళింది, ఇసుక వెళ్ళిందంటే అంతా ఆయనే చెప్తున్నాడు, అంతా ఆయనే చూపిస్తున్నాడు. అలా అక్కడున్న రాళ్ళతోటి, అక్కడున్న ఇసుకతోటి, అక్కడ నీరు వర్షాలు వస్తే నీరు ఆపి అక్కడ నీరుతోటి అవన్నీ ప్రయాస చేస్తాను. నాతో పాటు నా శిష్య బృందం చాలామంది నాతో పాటు రాత్రి పగలు నేను ఎప్పుడంటే అప్పుడు బయలుదేరిపోవడం, తెల్లారి 3 గంటలకు వెళ్ళిపోతుంటే 3 గంటలకు ప్రయాసపడి వెళ్ళి పాములు ఉన్నాయా, ఇవి ఉన్నాయా అందరూ అని చెప్తున్నారు. ఎంతోమంది ఆపడానికి చెప్పారు నాకు, అది పనికిరాదు, మీకు అవ్వదండి, అవ్వదు అవ్వదు అవ్వదని.
కానీ ఆ విజయవంతంగా అవడానికి గల కారణం ఏంటంటే నాతో పాటు నా శిష్య బృందం ఉంది. నా సంకల్పం ఆ శివుడు పైనుంచి నన్ను తీసుకొచ్చి, ఎక్కడో నేను వెస్ట్ బెంగాల్లో పుట్టి పెరిగాను, ఇక్కడికి వచ్చి విజయనగరం రావడం జరిగింది. విజయనగరం వచ్చే కూడా అక్కడ ఒక శివుడు ఉన్నాడు, ప్రతిష్ఠించాలని చెప్పి ఆయన నాతో చేయించుకున్నాడు. నాతో పాటు నా శిష్య బృందం కూడా సహకారం అందిస్తున్నారు. ఎంతోమంది శిష్యులు ఇప్పుడు కూడా అందిస్తున్నారు. ఇంకా ఈ విజయవంతమైన కార్యక్రమానికి వాళ్ళందరూ కూడా ప్రోద్బలం ఉంటే కానీ జరగదు. వాళ్ళు కూడా బాగుండాలి, విజయనగరం ప్రజలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఓం సిద్ధేశ్వరాయ నమః. దీనికేం పర్లేదండి, ముందుకు రావాలా?
నాలుగు మీరు.
నాలుగు. అలా అలా రండి, దగ్గరికి వెళ్ళండి.
ఒకసారి మళ్ళీ సిద్ధేశ్వర స్మరణ చేస్తాం. ఓం సిద్ధేశ్వరాయ నమః.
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 ఓం సిద్ధేశ్వర.
ఈ దృశ్యం మహా అద్భుతంగా కనిపిస్తుంది. ఇన్ని దైవ కార్యక్రమాలు జరుగుతున్న ఈ విజయనగరం ఈశాన్య ప్రాంతం దైవ సన్నిధిగా మారింది. ఇక ఈ నగరానికి ఉన్న వాస్తుదోషం పోయినట్టే భావించి ఈ విజయనగరము రానున్న రోజుల్లో దేదీప్యమానంగా వెలుగుతుందని అందరూ సంబరాలు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాము. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.